అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలో హైడ్రో పవర్ ప్లాంట్ ను గిరిజన చట్టాలకు విరుద్ధంగా ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలంటూ సిపిఎం ఆధ్వర్యంలో గిరిజనులు నిరసన చేపట్టారు మండలంలోని దేవరాపల్లి సరియాజల ప్రాంతంలో దట్టమైన అటవీ ప్రాంతంలో అదాని కంపెనీ హైడ్రో పవర్ ప్లాంట్ కోసం చకచక పనులు సాగుతున్న సందర్భంలో అదాని కంపెనీకి చెందిన కొంతమంది రహస్యంగా గతంలో సర్వే చేస్తుండగా గిరిజనులు వద్దని చెప్పి తిరిగి పంపించడం జరిగింది ప్రభుత్వమే పర్యావరణాన్ని రక్షించమని మొక్కలు నాటమని చెబుతున్న ప్రభుత్వం అదాని కంపెనీకి ఎలా అనుమతులు ఇస్తుందని తక్షణమే అనుమతులు రద్దు చేయాలని ఆక్కడున్నా గిరిజనులందరికీ మౌలిక వసతులు విద్య వైద్య రోడ్లు త్రాగడానికి నీరు వెంటనే మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు వస్తే తరిమి కొడతాం ఫారిస్ట్ అధికారులు ఇచ్చిన అనుమతులు వెంట వెనక్కి తీసుకోవాలి సర్వేకి ఫారెస్ట్ అధికారులు ఇచ్చిన అనుమతులు వెంట వెనక్కి తీసుకోవాలి సర్వేకి పారిస్ట్ అధికారులు ఇచ్చిన అనుమతులు తీసుకోవాలి సర్వేకి పారిస్ట్ అధికారులు ఇచ్చిన అనుమతులు తీసుకోవాలి మాకు హైడ్రో పవర్ ప్లాంట్ రద్దు రోడ్లు కావాలి రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు వస్తే తరిమి కొడతావు హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు వస్తే తరిమి కొడతావు హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు వస్తే తరిమి కొడతాం హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు వస్తే తరిమి కొడతాం హైడ్రో పవర్ ప్లాంట్ ని వెంటనే రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ వెంటనే రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ కు వచ్చినటువంటి సర్వే కొడతాం హైడ్రో ప్లాంట్ ప్లాంట్ కు వచ్చినటువంటి సర్వే తరిమి కొడతాం హైడ్రో పవర్ ప్లాంట్ కు వస్తే దేవరాపల్లి మండలంలోని నగరం పాడు సరియా ప్రాంతంలోని ఇక్కడ హైడ్రో పంపుడ్ స్టోరేజ్ పవర్ ప్లాంట్ కోసం ఈరోజు హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు అదానికి సంబంధించినటువంటి ఏజెంట్లు అందరూ కూడా ఇక్కడ పవర్ ప్లాంట్ కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఇక్కడ గతంలోనే వాళ్ళందరినీ అడ్డుకొని ఇక్కడ నుంచి పంపించేటటువంటి జరిగింది అయినా కానీ పారిస్ట్ అధికారులు అనుమతులు తీసుకొని ఇక్కడ మేము హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు ఇక్కడ సర్వే చేస్తాం ఏరియల్ సర్వే చేస్తాం సాయిల్ టెస్ట్లు చేస్తాం ఇవన్నీ తీసి మేము ప్రోత్సహిస్తూ ఉన్నారు అది కట్టడం జరిగితే అక్కడ పోయినటువంటి మటరేపు కానీ దారి కానీ మాకనాపిల్లు కానీ నగరంపాలెం కానీ బొర్రసంత కానీ బొడ్డగుమ్మ కానీ ఓనా పంచాయతీలో సగం గ్రామాలు పూర్తిగా నాశనం అయిపోయేటువంటి ప్రమాదం ఉంది దీంతో పాటు అక్కడ కోణం అక్కడ ఉన్నటువంటి హైకోర్టు ఏదైతే ఉందో కోణంకి సంబంధించినటువంటి వేలాది ఎకరాలు భూములు బీడు భూములుగా మారిపోయేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని ఫారెస్ట్ అధికారులు అర్థం చేసుకోవాలి ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం నిన్న చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ వేసి పవన్ కళ్యాణ్కి మేము ఇక్కడ పర్యావరణాన్ని కాపాడడానికి మొక్కలు వేయండి అని చెప్పేసి అప్పచెప్పారు మరి ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్ కి దట్టమైనటువంటి అడవిల్లోనే ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్ కట్టి అడవులు నాశనం చేసి ఏ మొక్కలేసి ఇక్కడ పొల్యూషన్ ని పర్యావరణాన్ని కాపాడుతారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం కాబట్టి ఈ దొంగ చాటుడు వ్యవహారం అటువంటిది పనికిరాదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వెంటనే జోక్యం చేసుకోవాలి జోక్యం చేసుకుని ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ ని వెనక్కి పంపించాలని చెప్పి ఇప్పటికే ఈ ప్రాంతం అనేటువంటిది సస్యశ్యామలంగా ఉంది దట్టమైన అడి ఉంది వన్యప్రాణులు ఉన్నాయి అనేకటువంటి జీవాలు ఇక్కడ జీవిస్తా ఉన్నాయి అయినా కానీ ప్రభుత్వం మొండిగా వ్యవహరించి హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతి ఇవ్వడం కోసం చూస్తుంది గత ప్రభుత్వం ఏమో మేమిచ్చామో గత ప్రభుత్వం ఇచ్చింది మేము కాదని చెప్పారు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎందుకు రద్దు చేయట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి ఈ ప్రభుత్వం అధికార పార్టీ అండదండల ఇక్కడ పుష్కలంగా ఉన్నాయి ఇక్కడ గిరిజనుల అమాయకులు వీళ్ళు మోసం చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి మోసం చేస్తే ఇక్కడ ఊరుకునేది ఎవరు లేరు కాబట్టి ఓలా పంచాయతీలు ఉన్నటువంటి గిరిజనులందరినీ ఐక్యం చేస్తాం అక్కడ పైనున్నటువంటి జీనపాడు పంచాయతీలో ఉన్నటువంటి గిరిజనులందరినీ ఐక్యం చేస్తాం కోరం రైతులందరినీ ఐక్యం చేస్తాం ఐక్యం చేసి ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్ అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లకి వస్తే తరిమి కొడతామని చెప్పేసి సిపిఎం పార్టీ గిరిజన సంఘాలుగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం కాబట్టి ఇటువంటి ప్రయత్నాలు విరమించుకోకపోతే నీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం